ఉదయాన్నే పరిగడుపున అల్లం నీరు తాగితే శరీరంలో అద్భుతమైన మార్పు. ఖాళీ కడుపుతో ఉదయాన్నే అల్లం నీరు తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అల్లం ఒక ఔషధ మూలిక. దీనిలో అనేక పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికం. అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అల్లం నీరు తాగడం వల్ల మలబద్ధకం, అతిసారం, గ్యాస్ వంటి సమస్యలను తగ్గించవచ్చు. ఈ అల్లం నీరు తాగడం వల్ల మెటబాలిజంను పెంచుతుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, అనారోగ్యం నుండి రక్షిస్తుంది. గ్యాస్ట్రిక్ యాసిడ్ యొక్క ఉత్పత్తిని తగ్గించడంలో సహాయపడుతుంది. అల్లం నీరు వాంతులు మరియు వికారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. అల్లం నీటిలో మెంతులు లేదా పుదీనాతో కలిపి తాగవచ్చు. అల్లంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.